హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు పచ్చి అలసందల వడలు చేస్తున్నానండి. చూడండి, అలసందలు అయితే వేసేస్తున్నాను. తొక్కు తెల్లవారే వలిచేసాను. అలసందలు అయితే వేసేసాను. ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆనియన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. చెప్పాను కదా ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను ఇంట్లో. సాల్ట్ అయితే వేసేస్తున్నానండి కొద్దిగా. ఇంకా ఉన్నాయి కొన్ని, ఇవి కూడా వేసేసి కొట్టేయాలి మిక్సీకి వేసి. అంత నున్నగా కొట్టుకోకూడదండి. పేస్ట్ అయితే పట్టేసానండి. చూడండి, ఇలా అయితే పట్టేసాను. ఎక్కువ నున్నగా కొట్టకూడదు, కొంచెం దగ్గర దగ్గరగానే కొట్టుకున్నాను. నా దగ్గర శనగపిండి లేదండి, కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను నేను. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను ఇవి. ఇంకా ఆనియన్, కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకునేయాలి. సాల్ట్ వేసేసాను తగినంత. కొద్దిగా కారపొడి కూడా వేసుకున్నానండి. నా స్టైల్లో చేస్తున్నాను నేను, నాకు వచ్చిన విధంగా. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా, నేనైతే ఇలా చేస్తాను. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అయితే దీంట్లో సోడా కూడా కొద్దిగా యాడ్ చేశానండి. ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కాలి ఫ్రెండ్స్. ఇంతకీ నేను వంట ఏం చేశానో చెప్పలేదు కదా. హిమరేస్ అయితే సంగటి గెలికాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ముద్దలు గెలకాలి. అందులోకైతే చిక్కాకు చట్నీ చాలా బాగుంది, చాలా బాగుంటుంది కూడా. పిండి లేదు, రాగి పిండి లేదు, లేకంటే పిండి వేసి గెలికింటాను. అందుకే ఓన్లీ ఇమరేసి గెలుకుతున్నాను సంగటి. ఆయిల్ వేడైపోయిందా లేదా? వేడవ్వాలి, వేడవుతుంది. నాకు బయట ఉంటుంది ఫ్రెండ్స్ గ్యాస్, అందుకే కొంచెం మబ్బుగా ఉంటుంది. లైట్ వేసుకొని చేస్తున్నాను నేను. చూడండి ఎలా ఉందో, స్మెల్ బాగా వస్తుంది. ఇంకా వేస్తే తెలుస్తుంది ఎలా వస్తాయి ఏమో ఏమో ఏమో. ఆయిల్ అయితే కాగిపోయింది చూడండి, ఇంకా వేయాలి. చూడండి కాలుతున్నాయి.
ఏంది బాగుందో.
చూడండి ఫ్రెండ్ కాలుతున్నాయి. మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే హెవీగా కాలుతాయి. కొంచెం మీడియంలో పెట్టుకుంటే ఇవే కాలుతాయి నిదానంగా.
కాదా?
మా మామ వచ్చినాడు, మా మామకి ఇచ్చినాను. ఎలా ఉన్నాయి మా మామే చెప్తాడు, బాగున్నాయా బాగాలేదా. ఎట్లున్నాయి మామ? బాగున్నాయా? ఏమన్నా ఉప్పు కారం తక్కువైందా?
సరిపోతుంది ఉప్పు ఎందుకు ఇంకా?
చాలా బాగున్నాయా?
కాదులే, బాగానే ఉన్నాయి.
మస్తు ఇలా ఉన్నాయి, బాగున్నాయి అంటే మా మామ కూడా చెప్పేసినాడు. నేను కూడా తిన్నాను ఒకటికైతే, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చేసేది వాళ్ళు. చాలా బాగున్నాయి, తినేసాను. ఆల్రెడీ తినేసారు పిల్లలు, మా ఆయన.
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, నిజంగానే చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేసింది, ఓకేనా? ఇలా ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉన్నాయి. ఇప్పుడైతే మా అమ్మాయి తిని చెప్తుంది ఎలా ఉందో. కాలిపోతున్నాయి అసలు.
సూపర్.
ఎలా ఉన్నాయి నాజియా?
సూపర్ ఉన్నాయి. ఉందండి. సూపర్.
సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్, చూడండి. ఆల్రెడీ తిన్నారు కొన్ని, అన్నీ తినాలిగా వస్తాను. చాలా బాగున్నాయి నిజంగా. నేనే తినేస్తాను మొత్తం. ఇలా ట్రై చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసారు మాన లైక్ చేయడం మాత్రం మానద్దండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.